Welcome back to our channel Sudha's creative vibes. Sunday special అండి ఇది. మార్నింగ్ లేట్‌గా లెగిసాను. లెగవంగానే ఫ్రెష్ అయిపోయి కొద్దిగా దీపం అది పెట్టేసుకున్నాను. ప్రశాంతంగా పారాయణ చేసేసుకుని కూసేపు అలా కూర్చుండిపోయాను మందిరం ముందు. ఈరోజేంటంటే టిఫిన్ ఏమి చేయబుద్ధి కాలేదు, తెప్పించండి అనంటే మాకు దగ్గరలో రమేష్ హోటల్ అని ఉంటది. ఆ హోటల్ నుంచి తెప్పిచ్చారు. అందరికీ పునుగులే. వాళ్ళందరూ తినేశారు. ఇక నేను ఒక్కదాన్నే ఉన్నాను. సండే అయినా గాని ఒక్క బ్రేక్‌ఫాస్ట్ దగ్గరే తప్పించుకోగలిగానండి నేను. చేయబుద్ధి కావట్లేదు, ఏదో ఒకటి తెప్పించండి అని. చాలా వరకు బయట ఫుడ్ అనేది తెప్పించము. నాకు తెలిసి బ్రేక్‌ఫాస్ట్ తినైతే 4, 5 మంత్స్ పైనే అయిందండి బయట నుంచి తెప్పించుకొని తిని. రెగ్యులర్‌గా నేనే చేస్తుంటాను. ఎప్పుడో అసలు చేయబుద్ధి కావట్లేదు అనుకున్నప్పుడు తెప్పిమంటాను. ఆ తర్వాత వంట మొత్తం ఫినిష్ చేశానండి. అదంతా చూయించలేదు. నేనేం చేశాననేది మాత్రం చూపిస్తున్నాను. మజ్జిగ చారండి. పెరుగు చట్నీకి, మజ్జిగ చారుకి డిఫరెంట్ ఉంటది. అలానే చిక్కుడుకాయ, టమాటా, కోడిగుడ్డు కర్రీ చేశాను. నాన్ వెజ్ ఏం లేదండి. నాన్ వెజ్ అంటే వీక్లీ ఏం తీసుకురాము. 15 డేస్‌కి అలా తెచ్చుకుంటాము. అలానే మామిడికాయ పచ్చడి కలిపేసాను అండి అది. వంట మొత్తం అలా పూర్తయిపోయిందండి. పూర్తి చేసేసిన తర్వాత బియ్యం గూడా అన్నీ కడిగి ఏసి, వాటర్ పోసేసి నానబెట్టేసి ఉంచాను. ఇక అది టైంకి తినే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు మాత్రం స్టవ్ ఆన్ చేస్తే సరిపోతుంది. అలానే ఈవినింగు పిండిలు రుబ్బుకోవాలండి. ఇడ్లీ పిండి, దోసల పిండికి కూడా పప్పులు అవి నానబెట్టేసేసి, మొత్తం పొయ్యి గట్టు అంతా కూడా నీట్‌గా తుడిచేసుకొని, అన్ని పప్పులన్నీ నానబెట్టేసుకొని, అలా పని పూర్తి చేసేసుకున్నానండి. ఎందుకంటే రాగి పిండి అయిపోయిందండి. పిల్లలకి రాగి జావా పెడదాము అంటే డైలీ రాగి జావ కాస్తాను నేను పిల్లలకి. రాగి పిండి అయిపోయింది. ఈరోజు ఎలా అయినా రాగి పిండి పట్టాలి, మిక్సీ పట్టాలని చెప్పేసి ముందు రోజే కడిగి ఆరబెట్టేసి కొద్దిగా వేయించేస్తానండి. అపార్ట్మెంట్ కదా! ఎండబెట్టాలంటే ఎక్కడికో పైకెళ్ళాలి. పైకెళ్ళాలంటే ఏం వెళ్తాంలే అని చెప్పేసి నేను బాణీలో ఏసేసి వేయించేస్తాను. బాగా వేగిపోయిన తర్వాత ఒక డబ్బాలో పోసి పెట్టేశాను నేను ముందు రోజు నైటే. ఇక అప్పుడు వీటిని మిక్సీ ఏస్తానండి. మిల్లుకైతే పట్టించనండి. అలా అని చెప్పి షాపుల నుంచి కూడా నేను తెప్పించను రాగిపిండి. ఎప్పుడు నేనే చేసుకుంటాను. రాగిపిండి, వరిపిండి, శనగపిండి, జొన్న పిండి, గోధుమ పిండి, ఈ పిండులన్నీ గూడా ఇంట్లో నేనే ప్రిపేర్ చేసుకుంటానండి.
ఎందుకంటే బయట నుంచి తెచ్చినట్లు ఏదో ఒకటి కల్తీ లేకోకుండా అయితే ఉండదండి. ఎంతో కొంత కొద్దో గొప్పో కల్తీ ఖచ్చితంగా ఉంటది. ఏదో ఒకటి కలుపుతారు. అందుకని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను చాలా వరకు. ఏదో ఎప్పుడో అర్జెంటు కానీ తెప్పించిన రాగులు లేవు ఇలా అనుకున్నప్పుడు మాత్రం చిన్న ప్యాకెట్ ఒకటి తెప్పించుకొని ఓ 2, 3 డేస్ వాడేసి తర్వాత మళ్ళీ ఈలోపు నేను తెప్పించుకొని రెడీ చేసేసుకుంటాను. ఏముందండి, ఒక్కసారి నేను కేజీ పట్టాను ఈరోజు. ఆ కేజీ వచ్చేసి నాకు 1 మంత్ వరకు వస్తది. మళ్ళీ తర్వాత మళ్ళీ 1 మంత్‌కి ఒకసారి అలా చేసుకుంటే సరిపోతది. ఆ నూకాను, ఆ రాగులు గూడా మళ్ళీ అలా పట్టేస్తా ఉంటాను. జల్లిచ్చేసుకొని ఆరిపోయిన తర్వాత డబ్బాలో పోసుకోవటమేనండి. చాలా హెల్తీ అండి రాగిపిండి. ఆ రాగిపిండితోటి నేను చాలా వెరైటీస్ కూడా చేస్తూనే ఉంటాను. రాగి దోసలేస్తాను. రాగి ఇన్‌స్టంట్ ఇడ్లీ వేస్తాను. మీకొకటి తెలుసో లేదో అండి, రాగి సూప్ చాలా బావుంటది. ఈసారి ఎప్పుడైనా చూయిస్తాను. రాగి సూప్ చేస్తాను. రాగి సంకటి చేస్తాను. ఇలా అన్నీ చేస్తూనే ఉంటానండి. ఎక్కువగా రాగిపిండి వాడుతూనే ఉంటాను. ఒళ్ళు గూడా గట్టిపడిద్దంటారండి. నీరు అది లాగేసి గట్టిపడిద్దంటారు. ఖచ్చితంగా రాగులు ఏదో ఒక విధంగా తీసుకుంటాను నేను. పిల్లలకైతే అప్పుడప్పుడు రాగి దోసలు అవి వేస్తుంటాను. ఆ విధంగా జల్లెడది పట్టేసుకోవటమేనండి. ఈజీగా అయిపోతది. మిల్లుకి పంపిస్తే ఎంత తీసుకుంటారో కూడా నాకు ఐడియా లేదండి. ఎందుకంటే నేను ఎక్కువ పంపించను కాబట్టి నాకు ఐడియా లేదు. ఎంత స్మెల్ వస్తదోనండి. అది నూకండి. పడేయకోకుండా ఇడ్లీ రవ్వ కలిపేటప్పుడు ఆ రవ్వ కింద కూడా కొద్దిగా ఇది కలిపేసుకోవచ్చండి. బావుంటది. అందులో పడేయాల్సిన పని గూడా ఉండదు. కావాలంటే యూజ్ చేసుకోవచ్చు. లేకపోతే పడేసేయొచ్చు. అలా స్టీల్ డబ్బాలో నేను స్టోర్ చేసుకుంటానండి. నీట్‌గా. ఆ డబ్బాల పైన రాసి పెట్టుకుంటాను మళ్ళీ కన్‌ఫ్యూజ్ అవ్వకోకుండా. ప్రతి డబ్బాకి కూడా అందులో ఏంటిది అనేది. అలా నీట్‌గా పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అలానే పటిక బెల్లం గూడా పట్టుకుందామనండి. పటిక బెల్లం నేను షుగర్ వాడనండి. పంచదార అస్సలు వాడను. అన్నిట్లికి గూడా పటిక బెల్లం పౌడరే వాడతాను. షుగర్ మంచిది కాదంటున్నారు కాబట్టి బెల్లం, పటిక బెల్లం పొడండి. పటిక బెల్లం పొడి అయిపోయింది. సరేలే అని చెప్పి ఈరోజు కూర్చొని ఈ 2 పనులు చేశానండి. ఆదివారం అయినా ఆడవాళ్ళకి ఎందుకు సెలవుంటదండి? ఏదో ఒక పని గుర్తొస్తది. ఎక్కడ లేని పనులన్నీ వచ్చేస్తాయి. అలా ముందే గిన్నెలో ఏసి వాటన్నిటిని కొట్టేసుకొని మిక్సీ పెట్టేసుకుంటానండి నేను.
చలవంట కూడండి పటిక బెల్లం. బాగా వేడి చేసిన వాళ్ళు గోరువెచ్చటి నీళ్ళలో ఒక స్పూన్ పటిక బెల్లం పౌడరేసుకొని డైలీ అంటే ఒక రోజు వచ్చేసి 4, 3 టైమ్స్ 3, 4 టైమ్స్ కూడా తాగితేనంటండి చలవ చేస్తదంట. వేడనేది తగ్గిపోతదంటండి. ఇలాంటి టిప్స్ గూడా మీకు షేర్ చేస్తాను. నాకు తెలిసిన టిప్స్ అన్నీ గూడా. పట్టి బెల్లం చాలా మంచిదండి. నేను సున్నుండలు కూడా పట్టి బెల్లంతోనే కలుపుతాను. ఆర్గానిక్ బెల్లం ఒకటి, పటిక బెల్లం ఈ రెండే వాడతానండి. షుగరొచ్చేసి చాలా తక్కువ. ఏయన్నా స్వీట్లు చేయాలంటే ఆటిలకి మాత్రం షుగర్ వాడతాను. మేము అన్నిటిలోనూ పటిక బెల్లమే యూజ్ చేస్తామండి. అదిగోండి పటిక బెల్లం పొడి డబ్బా. ఆ డబ్బాలో పోసేసుకుంటున్నాను. ఇలా ఈరోజు ఈ పనులన్నీ చేసుకున్నానండి. ఆ తర్వాత ఆటిల్ని ఎక్కడివక్కడ చదిరేసుకోవాలి కదండీ డబ్బాల్ని నీట్‌గా. నీట్‌గా డబ్బాలను కూడా చదిరేసుకొని ఎక్కడివక్కడ ఆ తర్వాత మళ్ళీ వేరే వర్క్‌కెళ్ళిపోయానండి. ఈలోపు ఇక స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. అదైతే చూయించలేదులే కానండి. స్టవ్ ఆన్ చేసేసి వేరే బ్లౌజ్ ఒకటి యూజ్ అవ్వంది బ్లౌజుంటే పడేద్దామనుకున్నాను. పడేయటానికి మళ్ళీ బయటిచ్చినా చాలా రేట్ అవుతదని చెప్పి దాన్ని నేనే చేసుకోవటానికి చేస్తూ ఉన్నాను అది. పూర్తయిపోయిన తర్వాత దాన్ని ఒకరోజు వీడియో రూపంలో మీకు అప్‌లోడ్ చేస్తానండి. ఆ విధంగా డబ్బాలన్నీ చదిరేసుకున్నాను. ఇది ఇది బ్లౌజండి. అలా చేసుకుంటూ ఉన్నాను. ఈలోపు లంచ్‌కి పిల్లలు ట్యూషన్‌కెళ్ళారు. వాళ్ళు వచ్చి మేము లంచ్ చేసే లోపల మళ్ళీ ఇది కట్ చేసుకుంటా కూర్చున్నాను. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ మరిన్ని వీడియోస్ మీకు కావాలి అనుకుంటే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు మరిన్ని వీడియోస్ వస్తుంటాయి. ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు వెంటనే అప్‌లోడ్ చేస్తాను పూర్తయిపోయిన వెంటనే ఖచ్చితంగా. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు. బాయ్.